రైతు సోదరులకు నమస్కారం. నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అత్యధికంగా సాగు అవుతున్నటువంటి పంటల్లో పత్తి పంట ఒకటి. ఈ పత్తిలో వచ్చేటువంటి కలుపుని సరైన సమయంలో నివారించకపోతే కనుక రైతు దిగుబడుల మీద దాదాపుగా 50 నుంచి 80% వరకు కూడా ప్రభావం చూపేటువంటి పరిస్థితి అయితే ఉంది. మనం ఇప్పుడు వచ్చేసి ఈ వీడియోలో ఈ పత్తి పంటలో కలుపు నివారణ కోసం గోద్రేజ్ అగ్రోవెట్ వారి hitweed max గురించి అయితే మీకు తెలియజేయబోతున్నాను. మనం ఈ వీడియోలో వచ్చేసి ఈ గోద్రేజ్ అగ్రోవెట్ వారి హిట్వీడ్ మ్యాక్స్ను స్ప్రే చేయడం వల్ల కలుపుని ఏ విధంగా నివారించుకోవచ్చు, ఏ సమయంలో స్ప్రే చేయాలి, ఎంత మోతాదులో స్ప్రే చేయాలి అన్ని వివరాలు మీకు తెలియజేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. అలాగే మన ఛానల్కి సంబంధించినటువంటి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, తప్పకుండా ఫాలో అవ్వండి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అధికంగా సాగు అవుతున్నటువంటి పంటల్లో పత్తి పంట ఒకటి. అయితే ఈ పత్తిలో కలుపు సమస్య అనేది రైతును తీవ్రంగా ఇబ్బంది పెడుతుంది. అయితే ఈ పత్తిలో కలుపు అధికంగా పెరగడానికి గల కారణాలు కనుక చూసుకుంటే కనుక మొదటి 2 నెలలు పత్తి యొక్క పెరుగుదల అనేది చాలా నిదానంగా ఉండటం జరుగుతుంది. అలాగే వరుసల మధ్య దూరం అధికంగా పెట్టడం వల్ల కూడా ఈ కలుపు అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. ఈ పత్తి మొక్క కంటే కూడా కలుపు వేగంగా పెరిగి పత్తి మొక్కను పెరగనీయకుండా చేయడం జరుగుతుంది. అలాగే భూమిలో ఉన్నటువంటి పోషకాలన్నీ కూడా ఈ కలుపు గ్రహించి పత్తి మొక్కకు అందకోకుండా చేయడం జరుగుతుంది. అయితే ఈ కలుపు యాజమాన్య పద్ధతులకు సంబంధించి రైతు అవలంబిస్తున్నటువంటి సాంప్రదాయ పద్ధతులన్నీ కూడా శ్రమ, ఖర్చు, సమయంతో కూడుకుని ఉంటాయి. అయితే ఈ కలుపు యాజమాన్య పద్ధతులకు సంబంధించి కూలీలు దొరక కానీ లేకపోతే కొన్ని సందర్భాల్లో వర్షాలు అధికంగా రావడం వల్ల కూడా ఈ కలుపు అధికంగా పెరిగిపోయి కొన్ని సందర్భాల్లో కేవలం కలుపు వల్లే ఈ దిగుబడులు అనేది 50 నుంచి 80% వరకు కూడా తగ్గిపోతున్నటువంటి పరిస్థితి జరుగుతుంది. ఈ సమస్యకు చక్కటి పరిష్కార మార్గం గోద్రేజ్ అగ్రోవెట్ వారి hitweed max అని చెప్పొచ్చు. ఎకరానికి 450 ml hitweed max మనం స్ప్రే చేయడం ద్వారా పత్తి పంటకు ఎటువంటి హాని కలగకోకుండా మొదటి నుంచి కూడా ఈ కలుపును పూర్తి స్థాయిలో సమర్థవంతంగా మనం అయితే కనుక నిర్మూలించుకోగలుగుతాము. ఈ ఎకరానికి 450 ml hitweed max మనం స్ప్రే చేసినప్పుడు అన్ని రకాల గడ్డి జాతి మొక్కల్ని అలాగే వెడల్పాటి ఆకు కలిగినటువంటి కలుపు మొక్కల్ని ఈ పత్తి పంటలో అయితే మనం నిర్మూలించుకోవచ్చు. ఇది ఎప్పుడు స్ప్రే చేయాలని కనుక చూసుకుంటే కనుక ఈ పత్తి నాటిన 5 రోజుల నుంచి 15 రోజుల మధ్యలో కానీ లేకపోతే ఈ కలుపు యొక్క 2 లేదా 3 ఆకులు కలిగినప్పుడు కానీ మనం స్ప్రే చేసుకుంటే కనుక మనం పూర్తి స్థాయిలో ఈ కలుపునైతే కనుక మనం నిర్మూలించుకోగలుగుతాం. కాబట్టి రైతు సోదరులంతా కూడా ఈ పత్తి పంటలో వచ్చేటువంటి కలుపు నిర్మూలన కోసం అయితే కనుక ఈ గోద్రేజ్ అగ్రోవెట్ వారి హిట్వీడ్ మ్యాక్స్ని ఎకరానికి 450 ml spray చేసినట్టయితే కనుక సమర్థవంతంగా కలుపు నిర్మూలించుకుని అధిక దిగుబడులు పొందగలరని చెప్పేసి ఆశిస్తున్నాను. ఇది ఈ రోజు వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. Thank you.